హజరత్ లుక్మాన్ హకీం నుండి మహిళలకు గొప్ప సలహాలు. ఇది పాటిస్తే మాత్రం మన అందరి లైఫ్ సంతోషంగా ఉంటుంది. హజరత్ లుక్మాన్ హకీం ఫస్ట్ సలహా, మీ పిల్లలు మీ ఇంట్లో సంతోషంగా పద్ధతిగా ఉండాలంటే భార్య తన భర్త నుండి హలాల్ సంపదనను ఇష్టపడాలి. హజరత్ లుక్మాన్ హకీం నుండి రెండో సలహా మహిళలకు ఇలా చెప్పారు, మీ జీవితం బాగుండాలంటే ఎల్లప్పుడూ ధార్మికంగా దాన ధర్మాలు చేస్తూ ఉండండి. హజరత్ లుక్మాన్ హకీం నుండి మూడో సలహా, జీవితంలో మీరు మీ భర్త సంతోషంగా ఉండాలంటే మీరు పక్కింటి బేకార్ ముచ్చట్లు అసలుకే వినవద్దు. హజరత్ లుక్మాన్ హకీం నుండి మహిళలకు నాలుగో సలహా, జీవితంలో మీ భర్త ఎల్లప్పుడూ ప్రేమించాలంటే మీ భర్త కోరినట్టు ఆశించినట్టు మీరు మీ ఇంట్లో శుభ్రంగా ఉండండి. ఈ గొప్ప గొప్ప చిన్న చిన్న సలహాలు విని మనం పాటిస్తే మన అందరి లైఫ్ సంతోషంగా గడుస్తుంది.